హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు మీకోసం ఎలాంటి మెసేజెస్ ఉండబోతున్నాయి యూనివర్స్ నుంచి చూస్తాం, ఓకేనా? అండ్ ఫ్రెండ్స్, మీకు కనుక రీడింగ్ నచ్చుతుంది అంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. అండ్ కామెంట్ సెక్షన్లో I claim this reading అని మీరు ఈ రీడింగ్ని క్లైమ్ చేసుకోండి, ఓకేనా? అండ్ ఇది జనరల్ రీడింగ్ అండి, పర్సనల్ రీడింగ్ అయితే కాదు. మీకు ఎంతవరకు అయితే మెసేజెస్ మ్యాచ్ అవుతున్నాయో అవే తీసుకోండి, మ్యాచ్ అవ్వని మెసేజెస్ మీకోసం కాదు అని అర్థం చేసుకోండి. అండ్ ఈ కనెక్షన్ గురించి యూనివర్స్ మీతో ఏం చెప్పాలి అనుకుంటున్నారు, ఈ పర్సన్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి, మీ గురించి తను ఏం ఆలోచిస్తూ ఉన్నారు, ప్లీజ్ యూనివర్స్ చూసే మా వ్యూయర్స్కి మీరు ఏం తెలియజేయాలి అనుకుంటున్నారు? Gratitude universe, gratitude. Devil card అండి, ఫస్ట్ కార్డ్ డెవిల్ కార్డ్ అనమాట. ఈ పర్సన్ మిమ్మల్ని మర్చిపోలేకపోతున్నారు, మీ లైఫ్లోకి రావాలి అనుకుంటున్నారు. అండ్ ఈ పర్సన్ మీకు చాలా అడిక్ట్ అయి ఉన్నారండి. తన కంటికి మీరు ఇక్కడ క్వీన్ చూడండి, ఒక క్వీన్ లాగా కనిపిస్తున్నారు. చాలా అందంగా అండ్ చాలా తెలివైన పర్సన్. అండ్ మీరు రెడీ అయ్యే విధానము, మీ టాకింగ్, మీరు మాట్లాడే విధానము and me dressing style, me hair style and మీరు చేస్తున్న జాబ్, సో ఇదంతా ఈ పర్సన్కి చాలా అట్రాక్ట్ చేస్తూ ఉందన్నమాట. మీ లైఫ్లోకి రావాలి అనుకుంటున్నారు. అండ్ మిమ్మల్ని ఈ పర్సన్ తన లైఫ్లో ఉన్నట్టుగా తను ఊహించుకుంటున్నారండి. మిమ్మల్ని చాలా మేనిఫెస్టింగ్ చేస్తూ ఉన్నారు తన లైఫ్లో మీరు ఉన్నట్టుగా. అండ్ దూరం నుంచి ఈ పర్సన్ మిమ్మల్ని చాలా గమనిస్తూ ఉన్నారనమాట. అండ్ మీకు చాలా అడిక్ట్ అయి ఉన్నారండి. అండ్ మీరు ప్రజెంట్ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు. మీరు మీ పర్సన్ అంటే ఈ పర్సన్ మిమ్మల్ని మర్చిపోలేక చాలా బ్యాడ్ హ్యాబిట్స్ ఉంటాయి కదా, డ్రింకింగ్ చేయడము, స్మోకింగ్ చేయడము అండ్ చెడు అలవాట్లు అనమాట. సో వాటన్నిటికీ ఈ పర్సన్ చాలా అడిక్ట్ అయిపోతున్నారు. మిమ్మల్ని ఈ పర్సన్ మర్చిపోలేకపోతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకే, అండ్ తన మనసులో మీ స్థానం అనేది చాలా హయ్యర్గా ఉందండి. మిమ్మల్ని ఒక క్వీన్ లాగా అండ్ ఒక దేవత అండ్ ఒక మేల్ అయితే ఒక దేవుడు అండ్ మీరు చాలా హ్యాండ్సమ్ పర్సన్, ఒక స్టార్ లాంటి వారు మీరు, మిమ్మల్ని అందుకోవడం చాలా కష్టం. సో ఇదంతా ఉంటుందన్నమాట. మీ గురించి ఈ పర్సన్ చాలా ఎక్కువగా ఆలోచిస్తూ ఉన్నారు. అండ్ మిమ్మల్ని ఈ పర్సన్ మర్చిపోలేకపోతున్నారు. అండ్ మీతో మళ్ళీ రిలేషన్ కావాలి అనుకుంటున్నారండి. ఎలాగైనా సరే ఈ రిలేషన్లో గ్రోత్ అనేది తీసుకురావాలి అని అనుకుంటున్నారనమాట ఈ పర్సన్. అండ్ ప్రజెంట్ ఈ పర్సన్కి చాలా హార్ట్ బ్రేక్ కూడా అయి ఉంటుంది. అండ్ మీకు చాలామందికి ఈ పర్సన్ హార్ట్ బ్రేక్ చేశారు. సో ఆ హార్ట్ బ్రేక్ నుంచి మీరు చాలా లెసన్స్ అనేది నేర్చుకొని ప్రజెంట్ ఒక క్వీన్ లాగా ఉన్నారనమాట.
మీ లైఫ్లో మీరు చాలా హ్యాపీగా ఉంటున్నారు. అండ్ మీ మనసులో ఒకవేళ బాధ ఉంది అంటే ఒక క్వీన్ లాగా ఉండడానికి మీరు చాలామంది ట్రై చేస్తూ ఉన్నారనమాట. అండ్ మీరు చాలామంది తన లైఫ్లో థర్డ్ పర్సన్ ఉన్న పర్సన్తోనే డీల్ అవుతున్నారు. అండ్ ఈ పర్సన్ వారి గురించి మీకు కూడా చాలా హార్ట్ బ్రేక్ అయితే చేసి ఉండొచ్చండి. ఓకే, అండ్ మీకోసం నెక్స్ట్ మెసేజ్ ఏముంది చూస్తాం. Five of swords and 2 cards వచ్చాయి కదా, the moon card అనమాట. ఓకే, ఈ పర్సన్కి ఏదో తన లైఫ్లో ఏదో కనెక్షన్ ఉందండి. వారు family members or other person ఏదైనా ఉండొచ్చండి. ఇక్కడ థర్డ్ పర్సన్ అనేది చూపిస్తుంది. థర్డ్ పర్సన్ మీ లైఫ్లో ఎవరు ఉన్నారో అది మీకు తెలిసే ఉంటుంది కదా. సో ఆ రిలేషన్లో ఈ పర్సన్కి అండ్ బీట్రేల్ అనమాట. ఈ పర్సన్ ముందు చాలా బాగుండి తన వెనుకల చాలా గాసిప్స్ అనేది మాట్లాడుతూ ఉండి అండ్ ఈ పర్సన్ని మోసం చేయాలి అని అనుకుంటున్నారనమాట. అండ్ ఈ పర్సన్కి ఆ ట్రూ ఏందో రివీల్ అయిందనమాట. తన లైఫ్లో ఏదైతే ఉంటుందో ఆ నిజం అనేది ఈ పర్సన్కి తెలిసిందనమాట. దాని వలన కూడా ఈ పర్సన్ చాలా బాధపడతా ఉన్నారండి. అండ్ చాలా మనశ్శాంతి లేని జీవితాన్ని తను గడుపుతా ఉన్నారనమాట. ఓకే, అండ్ చూడండి the moon card, తను చాలా మోసపోయాను అండ్ మిమ్మల్ని కూడా అనవసరంగా దూరం చేసుకున్నాను. తన ఓవర్ కాన్ఫిడెన్స్ కావచ్చు అండ్ మీ మీద తనకి చులకన భావం ఉండొచ్చు. అండ్ ఈ పర్సన్ మీకంటే వేరే వారికి ఎక్కువగా ప్రయారిటీ ఇచ్చి ఉండొచ్చు. అండ్ మిమ్మల్ని చాలా ఇగ్నోర్ చేసి ఉండొచ్చు. అండ్ వేరే వారికి ఈ పర్సన్ ఎక్కువగా ప్రయారిటీ ఇవ్వడము, సో ఇదంతా ఉంటుందన్నమాట ఈ పర్సన్ లైఫ్లో. సో ఏంటంటే మీ దగ్గరికి రాలేరు అండ్ అక్కడ ఉండలేరు. అండ్ ఈ పర్సన్ని ఈ ప్రపంచంలో అర్థం చేసుకోగల ఏకైక వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే అది మీరే అన్నమాట. ఓకే, సో చాలా బాధపడతా ఉన్నారండి. అండ్ ఈ పర్సన్ ఏదో మీ దగ్గరికి వచ్చి అండ్ మీతో ఏదో సెకండ్ ఛాన్స్ కూడా అడగాలి అని అనుకుంటున్నారనమాట ఈ పర్సన్. ఓకే, మీ లైఫ్లో ఉంటే కూడా ఈ పర్సన్ ఒక కింగ్ లా ఉంటారండి. చాలా ఏంటంటే తన లైఫ్ అనేది ఫుల్ఫిల్ అయింది అన్నట్టుగా తను ఫీల్ అవుతారనమాట. మీ లైఫ్లో ఉంటే తను చాలా హ్యాపీగా ఉంటారు. ఈ పర్సన్ డాగ్ లవర్ కూడా అయి ఉండే ఛాన్స్ అయితే ఉంటుంది. ఓకే, ప్రజెంట్ తన ఫీలింగ్స్ అనేది చాలా సాడ్గా ఉన్నాయండి ఈ పర్సన్ది. మీరు కావాలి అనిపిస్తుంది ఈ పర్సన్కి ఒకవైపు, అండ్ ఇంకొక వైపు ఏంటిది అంటే తను అదర్ పర్సన్ వలన చాలా మోసపోయి ఉన్నారనమాట. మనశ్శాంతి లేదు ఈ పర్సన్కి ఈరోజు, ఉండదు కూడా.
మిమ్మల్ని ఈరోజు చాలా గుర్తుకు తెచ్చుకోవడము, మీ గురించి ఏడవడము, బాధపడడము ఇదంతా చూపిస్తుందండి ఈ పర్సన్కి. ఈరోజు మీ గురించి చాలా ఆలోచిస్తూ ఉంటారనమాట. Nine of cups. ఈ పర్సన్ కొంతమందికి మీ సోల్మేట్ కూడా అయి ఉండే ఛాన్స్ అయితే ఉంటుందండి. అండ్ తనకి చూడండి స్లీప్లెస్ నైట్స్ ఉన్నాయి. తను తన మనసులో ఉన్న ఉద్దేశం ఏంటి? నైన్ ఆఫ్ కప్స్ అంటే మీతో రీయూనియన్ కావాలి, మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి. కానీ అది జరుగుతుందో లేదో, మీరు ఒప్పుకుంటారో లేదో, ఆల్రెడీ ఈ పర్సన్ మీకు చాలా హార్ట్ బ్రేక్ చేసి ఉన్నారు. ఆ కోపంలో మీరు ఉన్నారు, ఆ బాధలో మీరు ఉన్నారు. ఈ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లో వస్తే ఇంత హార్ట్ బ్రేక్ చేసి వెళ్ళిపోయిన తర్వాత మీరు ఈ పర్సన్ మీద ఏ విధంగా రియాక్ట్ అవుతారో తనకు అర్థం కావడం లేదు. సో ఆ విధంగా కూడా ఈ పర్సన్ చాలా భయపడుతున్నారు, బాధపడుతున్నారు అనమాట. ఓకే, అండ్ ఈ పర్సన్కి స్లీప్లెస్ నైట్స్ ఉన్నాయండి. తనకి అసలు నిద్ర కూడా పట్టడం లేదనమాట. అండ్ ఇక్కడ చూడండి నైట్ ఆఫ్ స్వార్డ్స్ అనమాట. తను ప్రజెంట్ ఎలా ఉంది అంటే చాలా ఫాస్ట్గా మీ లైఫ్లో వచ్చేయాలి, మీతో రీయూనియన్ కావాలి అండ్ మళ్ళీ మీతో కలిసిపోవాలి అనేది ఈ పర్సన్ అనుకుంటా ఉన్నారు. అండ్ ఈ పర్సన్ దూరం నుంచి మిమ్మల్ని చాలా మేనిఫెస్టింగ్ అనేది చేస్తూ ఉన్నారనమాట. అండ్ ఈ పర్సన్ పడుకుందాము అని అనుకున్న ఈ పర్సన్కి నిద్ర కూడా పట్టడం లేదండి. నైట్ అంతా మీ గురించి చాలా ఆలోచిస్తూ ఉన్నారు అన్నట్టుగా చూపిస్తుంది. అండ్ ఈ పర్సన్ మిమ్మల్ని మ్యానిపులేట్ చేస్తూ ఉంటారండి. మేబీ తన లైఫ్లో ఈరోజు ఏం జరిగిందో తెలియదు, కానీ మిమ్మల్ని చాలా గుర్తుకు తెచ్చుకుంటున్నారు, మీ గురించి ఏడుస్తున్నారు, మీ గురించి బాధపడుతున్నారు, మిమ్మల్ని మర్చిపోలేకపోతున్నారు. అండ్ తన మీద తనకే చాలా అసహ్యం అనేది వేస్తుందన్నమాట. మీలాంటి పర్సన్ని తన చేతులారా తను దూరం చేసుకున్నాను అని చాలా బాధపడతా ఉన్నారు. అండ్ తన ఈ పర్సన్ వేషం చూడండి ఎలా ఉందో. మీ గురించి ఈ పర్సన్ పిచ్చి వాళ్ళలాగా అయిపోతున్నారనమాట. సో అంత అట్రాక్ట్ అయి ఉన్నారు మీ మీద ఈ పర్సన్. ఓకే, టూ ఆఫ్ వ్యాండ్స్కి క్లారిఫికేషన్ లాంగ్ డిస్టెన్స్లో ఉన్నారు అన్నట్టుగా చూపిస్తుందండి. అండ్ ఈ పర్సన్ మీ పాస్ట్ పర్సన్ అయి ఉంటే మీ పాస్ట్ పర్సన్ మీ గురించి చాలా ఆలోచిస్తూ ఉన్నారు. అండ్ ఈ పర్సన్ వారి హోమ్లో డాగ్ అయితే ఉంటుంది. అండ్ ఈ పర్సన్ డాగ్ లవర్ అయి ఉండే ఛాన్స్ ఉంటుంది. అండ్ కొంచెం రిచ్ ఫ్యామిలీ are లేదా పొజిషన్ అనేది హయ్యర్లో ఉండడం కానీ అలాంటిది కూడా ఉండే ఛాన్స్ అయితే ఉంటుందండి. అండ్ ఈ పర్సన్ ఒకవేళ తన లైఫ్లో థర్డ్ పర్సన్ ఉన్నారు అంటే ఈ పర్సన్ ఆ కనెక్షన్‌లో తను ఇంకా ఎలాగంటే బతికున్న శవంతో ఉన్నారండి. ఆ విధంగా చెప్పొచ్చనమాట. ఓకే. అంటే తనకు మాట, మర్యాద అండ్ తన హెల్త్ గురించి, తన గురించి కేరింగ్ అలాంటి వారు ఎవ్వరూ లేరు ఈ పర్సన్‌కి. సో, తను ఏంటంటే అందరూ ఉన్న ఒంటరి జీవి అన్నట్టుగా తను బతుకుతా ఉన్నారనమాట తన లైఫ్‌లో. ఓకే. అండ్ ఈ పర్సన్ మీ గురించి చాలా ఆలోచిస్తూ ఉన్నారు లాంగ్ డిస్టెన్స్ నుంచి. అండ్ మీ దగ్గరికి రావాలి, మళ్ళీ మీతో రీయూనియన్ చేయాలి, మీతో ఏంటంటే డేటింగ్‌కి మిమ్మల్ని తీసుకెళ్ళాలి. సో, ఇదంతా ఉంటుందన్నమాట. ఓకే. అండ్ ఫోర్ ఆఫ్ పెంటికల్స్ వచ్చి ఈ పర్సన్ కొంచెం పొసెసివ్‌గా కూడా ఫీల్ అవుతున్నారండి. అండ్ మళ్ళీ తనని ఎవరైనా హర్ట్ చేస్తారేమో, తనని మళ్ళీ బాధ పెడతారేమో, మళ్ళీ ఎవరైనా తనని మోసం చేస్తారేమో అని కూడా ఈ పర్సన్ భయపడుతున్నారనమాట ప్రజెంట్. ఓకే. అండ్ ఈ పర్సన్ని మీరు ఏంటంటే చేసేయడం లేదు, తన గురించి ఆలోచించడం లేదు అని కూడా ఈ పర్సన్ అనుకుంటా ఉన్నారు ప్రజెంట్. ఓకే. The hibiscus. ఈ పర్సన్ ప్రజెంట్ సైలెంట్ అయిపోతున్నారు. ఇది రైట్ టైం కూడా కాదు అనుకుంటున్నారు. కాబట్టి మిమ్మల్ని దూరం నుంచి మేనిఫెస్టింగ్ చేయడము అండ్ మీకు చాలా అడిక్ట్ అయిపోతున్నారు. అండ్ ఈ పర్సన్ తన మనసులో అసలైన ఉద్దేశం ఏంటి, మళ్ళీ మీతో సెకండ్ ఛాన్స్ అనేది అడగాలి, కానీ ఇది రైట్ టైం కాదు. ఒకవేళ ఇదే టైంలో ఈ పర్సన్ వచ్చారనుకోండి, తనని మీరు ఒక ఫుట్బాల్ ఆడుకున్నట్టు ఆడుకుంటారనమాట. సో అంత హార్ట్ బ్రేక్ చేసి ఉన్నారు ఈ పర్సన్ మిమ్మల్ని. కాబట్టి ఈ పర్సన్ మీకు దూరంగా ఉన్నారు అండ్ డిస్టెన్స్ అనేది మెయింటైన్ చేస్తూ ఉన్నారు అన్నట్టుగా చూపిస్తుంది. ఒకవేళ ఈ పర్సన్కి మీరు కాంటాక్ట్ అవుతున్నారు అంటే ఈ పర్సన్ సైలెంట్ అయిపోతున్నారు అనమాట. మీతో సెకండ్ ఛాన్స్ కావాలి అండ్ మీతో కనెక్షన్ అనేది సక్సెస్ అవ్వాలి, రీయూనియన్ కావాలి, తన లైఫ్లో మీరు ఉండాలి, అది చూపిస్తుందండి. మీతో మాట్లాడకుండా, తన లైఫ్లో మీరు లేకుండా, సో ఇదంతా తను చాలా మిస్ అవుతున్నారనమాట. ఓకే, మీ మాటలు కానీ, మీ కేరింగ్ కానీ, అండ్ మీరు చాలా రొమాంటిక్గా మాట్లాడుతూ ఉండొచ్చు, ఈ పర్సన్ని చాలా చేసేస్తూ ఉండొచ్చు, ఇదంతా ఉంటుంది కదా. సో అదంతా ఈ పర్సన్ ప్రజెంట్ చాలా మిస్ అవుతూ ఉన్నారనమాట.
Two of Pentacles. మీ లైఫ్లో రావాలా వద్దా అని కూడా ఈ పర్సన్ జగిలవుతున్నారు. అండ్ ఈ పర్సన్కి డెఫినెట్లీ ఈగో అయితే ఉంటుందండి. అండ్ నేను చెప్పాను, ఈ పర్సన్ ఆల్రెడీ హయ్యర్ పొజిషన్లో ఉండొచ్చు, లేదా సొసైటీలో మంచి పేరు ప్రఖ్యాతలు ఉన్న పర్సన్ కూడా ఉండే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. లేదా వారి ఫ్యామిలీలో ఈ పర్సనే పెద్దగా ఉండే ఛాన్స్ ఉంటుంది. తన మీద చాలా రెస్పాన్సిబిలిటీస్ ఉండొచ్చు. సో ఇదంతా చూపిస్తుందన్నమాట. తను ఈ కనెక్షన్లో మెట్టు దిగడానికి ఇష్టపడడం లేదండి. ఈగో చూపిస్తారనమాట, తన యాటిట్యూడ్ చూపిస్తారనమాట. ప్రతిసారి మీరే చేసేయాలి, ప్రతి మెట్టు అనేది దిగాలి. కానీ ఈ పర్సన్ యాక్షన్ తీసుకోరు. అండ్ మిమ్మల్ని వదులుకోలేనంత ఇష్టం ఉంటుంది, కానీ యాక్షన్ తీసుకోరు. ఎందుకు అంటే తన లెవెల్ అనేది ఏడ పడిపోతుందేమో అనే భయం అనమాట ఈ పర్సన్కి. ఓకే, అండ్ డెఫినెట్లీ ఈ పర్సన్ తన లైఫ్లో తన వైఫ్ ఆర్ హస్బెండ్ ఉండొచ్చు, వారి కంట్రోల్లో ఈ పర్సన్ ఉన్నారండి. అండ్ తనకి మీ లైఫ్లో రావాలి అని ఉన్నా రాలేకపోతున్నారనమాట. వారు ఈ పర్సన్ని చాలా డామినేట్ చేస్తూ ఉంటారు, చాలా కంట్రోల్ చేస్తూ ఉంటారు. వారి చెప్పు చేతల్లో ఈ పర్సన్ ఉంటారనమాట. ఓకే, ఏం చేయాలో అర్థం కాని పొజిషన్లో ఉంది ఈ పర్సన్ పరిస్థితి. అండ్ మీ లైఫ్లో రావాలి అనిపిస్తుంది, కానీ తన లెవెల్ పడిపోతుందేమో, తర్వాత మీరు ఈ పర్సన్ని అంత ఇంపార్టెంట్ అనేది ఇవ్వరేమో అని కూడా ఈ పర్సన్ ఆలోచించి తన మనసులో ఉన్న లవ్ని తను చంపుకుంటున్నారండి. ఓకే, అది చూపిస్తుంది. అండ్ చాలా తెలివైన పర్సన్ అని కూడా చెప్పచ్చు అనమాట. తన అవసరం తీరుగా కూడా ఈ పర్సన్ ఉంటారనమాట. అది మీతోనే కావచ్చు, అదర్ పర్సన్తో ఉండొచ్చు, ఇంకెవరైనా ఉండొచ్చు అండి. తన అవసరానికి అనుగుణంగా ఉంటారనమాట వీరు. Okay, King of Cups and Ten of Cups. ఈ పర్సన్ మీతో ఒక మ్యారేజ్ అనేది ఊహించుకుంటున్నారండి. ఆల్రెడీ ఈ పర్సన్ మ్యారీడ్ పర్సన్ అయి ఉండొచ్చు, లేదా సింగిల్ అయినా ఉండొచ్చు. మిమ్మల్ని ఈ పర్సన్ తన మ్యారేజ్ మెటీరియల్, తన వైఫ్ ఆర్ హస్బెండ్ స్థానంలో చూస్తూ ఉన్నారు. అండ్ ఈ పర్సన్కి తన ఏంటంటే ప్రజెంట్ ప్రతి నిమిషం ప్రతి క్షణం ఈ పర్సన్కి మీరు చాలా గుర్తుకు వస్తున్నారండి. అండ్ మీతో మ్యారేజ్ అయితే ఈ లైఫ్ ఈ విధంగా ఉంటుంది అని తను పగటి కలలు కూడా ఈ పర్సన్ చాలా కంటున్నారండి. మీతో పెళ్ళైపోయినట్టుగా, అండ్ ఇక్కడ ఒక పాప ఉంది, ఇక్కడ ఒక బాబు ఉన్నారు, అండ్ మీరు సరదాగా ఏదో ఏంటంటారు బీచ్కి వెళ్ళడము, సో ఈ విధంగా ఎంజాయ్ చేస్తున్నాము. సో చూడండి, ఇదంతా తను కలలు కంటున్నారనమాట. ఇక్కడ ఈ పర్సన్ కళ్ళు మూసుకొని మీతో ఆ లైఫ్ అనేది తను ఊహించుకుంటున్నారనమాట. మీతో పెళ్ళైతే ఈ విధంగా ఉంటుంది, అండ్ ఇలా కిడ్స్ ఉంటారు, అండ్ మీరిద్దరు కలిసి అక్కడికి వెళ్తాము, సో ఈ విధంగా హ్యాపీగా ఉంటాము, ఇలా ఎంజాయ్ చేస్తాము. సో ఇదంతా ఈ పర్సన్ ప్రజెంట్ ఏదో పగటి కలలు కంటున్నారు అన్నట్టుగా చూపిస్తుందండి.
తన జీవితంలో ఎలాగో మనశ్శాంతి లేదు కాబట్టి కళ్ళు మూసుకొని మిమ్మల్ని తన లైఫ్లో ఉన్నట్టుగా, తన భార్య మీరే, తన భర్త మీరే, సో ఈ విధంగా తను కలలు అనేది కంటా ఉన్నారనమాట ఈ పర్సన్. ఓకే, జడ్జిమెంట్ కార్డ్కి క్లారిఫికేషన్ మళ్ళీ నైన్ ఆఫ్ స్వర్డ్స్ వచ్చిందండి. ఓకే, ఈ పర్సన్ తన లైఫ్లో తనకి చాలా హార్ట్ బ్రేక్ అవుతుందండి. తన లైఫ్లో ఎలాంటి రిలేషన్ అయినా ఉండొచ్చు, లేదా తన ఫినాన్షియల్గా ఏదైనా ప్రాబ్లం ఉండొచ్చు. చాలా ప్రాబ్లమ్స్తో ఈ పర్సన్ కొట్టుమిట్టులాడుతున్నారనమాట. చాలా ప్రాబ్లమ్స్ అయితే ఉన్నాయి ఈ పర్సన్కి. ఓకే, అండ్ సరిగా నిద్ర కూడా పట్టడం లేదు ఈ పర్సన్కి. అండ్ తన లైఫ్లో మీరు ఉండాలి అనుకుంటున్నారండి. తన లైఫ్లో ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా సరే తన లైఫ్లో మీరు ఉంటే అదంతా ఈ పర్సన్ మర్చిపోతారనమాట, అంత హ్యాపీగా ఉంటారనమాట. ప్రజెంట్ తన లైఫ్లో తనకి ఎలాంటి సంతోషం లేదు, తన లైఫ్లో మీరు లేరు. అండ్ ఆల్రెడీ ఈ పర్సన్ లైఫ్లో థర్డ్ పర్సన్ ఉన్నారు. ఈ పర్సన్ లైఫ్లో థర్డ్ పర్సన్ ఉన్నారు అంటే వారి పరంగా ఈ పర్సన్కి మనశ్శాంతి అనేది లేదనమాట. ఓకే, సో ప్రజెంట్ చూడండి ఇక్కడ త్రీ ఆఫ్ స్వర్డ్స్ అనమాట. అండ్ దానికి క్లారిఫికేషన్ the magician. So తనకి చాలా హార్ట్ బ్రేక్ అవుతుంది ఇక్కడ, కాబట్టి ఈ పర్సన్ మిమ్మల్ని మేనిఫెస్టింగ్ చేస్తున్నారు. అండ్ ఇప్పుడు ఏదైతే ఉంటుందో ఇదంతా రిమూవ్ అయిపోవాలి, తను చాలా హ్యాపీగా ఉండాలి. అండ్ ఇదంతా తను భరించలేకపోతున్నారనమాట. నిద్రలేని రాత్రులు అండ్ తన చుట్టూ ఉన్న పరిస్థితులు అండ్ తను నమ్మిన ప్రతివారు తనకి మోసం చేయడము, సో ఇదంతా ఉంటుందన్నమాట. అండ్ ఏదైనా యాక్షన్ తీసుకోవాలి అంటే ఈ పర్సన్కి ఈగో అడ్డు రావడము, ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో ఈ పర్సన్ ఉన్నారు. అండ్ ప్రజెంట్ తను సైలెంట్ అయిపోతున్నారండి, ఏం చేయాలో అర్థం కావడం లేదనమాట. ఈ పర్సన్కి సైలెంట్ అనేది అయిపోతున్నారనమాట. ఓకే, ఎవరికి ఎలాంటి రెస్పాండ్ అవ్వడం లేదు. అండ్ ఒంటరిగా ఉండడానికి తను టైం అనేది తీసుకుంటున్నారనమాట. ఒంటరిగా ఉండడానికి ఇష్టపడుతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది. ఓకే, అండ్ ఇక్కడ ఎయిట్ ఆఫ్ వ్యాండ్స్ అనమాట. డెఫినెట్లీ ఈ పర్సన్ మీకు కాంటాక్ట్ అవ్వాలి అని తన మనసులో ఉందండి. మీతో మళ్ళీ జీవితం అనేది కోరుకుంటున్నారనమాట ఈ పర్సన్. ఓకే, ఇప్పుడు పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్ చూస్తాం. మీది మీ పర్సన్ది. ఓకే, మీది మీ పర్సన్ది పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ person past, present and future. మీది past, present and future. Okay, ఓకే అండి, బాటమ్ ఆఫ్ the డేకి వచ్చి నైట్ ఆఫ్ స్వార్డ్స్ అనమాట. ఓకే, పాస్ట్లో ఈ పర్సన్ తన లైఫ్లో తను చాలా కోల్పోతున్నారండి. తన చుట్టూ 100 మంది ఉన్నా తనని కేర్ చేసేవారు తన లైఫ్లో లేకపోవడము, లేదా మీకంటే ముందే తనకు అదర్ కనెక్షన్ ఉన్నారు అంటే అక్కడి నుంచి ఈ పర్సన్కి చాలా హార్ట్ బ్రేక్ అయితే అవుతుందన్నమాట. వారికి అక్కడ బ్రేకప్ కూడా అయినట్టుగా చూపిస్తుంది. అండ్ అదే టైంలో మీరు ఈ పర్సన్కి పరిచయం అవ్వడము, ఇద్దరికి రీయూనియన్ అవ్వడం లాంటిది చూపిస్తుందండి. ఓకే, అండ్ ప్రజెంట్ ఏంటిది అంటే ఈ పర్సన్ ఆల్రెడీ ఈ పర్సన్ మ్యారీడ్ పర్సన్ అయి ఉండే ఛాన్స్ ఉంటుంది. అండ్ ఈ పర్సన్ మీ వైపుకి రావాలి అనుకుంటున్నారండి, మీ పరంగా ఏదో యాక్షన్ తీసుకోవాలి అనుకుంటున్నారనమాట. కానీ ఈ పర్సన్ని మీరు యాక్సెప్ట్ చేయాలా వద్దా, మళ్ళీ ఈ పర్సన్ని నమ్మాలా వద్దా, మీరు భయపడుతున్నారనమాట. ఓకే, అండ్ ఫ్యూచర్లో ఈ పర్సన్ ఆల్రెడీ ఈ పర్సన్ మ్యారీడ్ పర్సన్ అంటే తన లైఫ్లో నుంచి తను మూవ్ ఆన్ అయిపోతున్నారండి. ఒకవేళ థర్డ్ పర్సన్తో ఈ పర్సన్ డీల్ అవుతున్నారు అంటే అక్కడ ఈ పర్సన్ ఆ రిలేషన్ని ఎండ్ చేసుకొని మళ్ళీ మీ వైపుకి యాక్షన్ తీసుకొని మీతో మళ్ళీ రీయూనియన్ లాంటిది చేసే ఛాన్స్ అయితే ఉంటుంది. కానీ ఈ పర్సన్ లైఫ్లో నుంచి మీరు పారిపోతున్నారనమాట. అంటే ఈ పర్సన్ మీద నమ్మకం అనేది పూర్తిగా పోతుంది మీకు. ఈ పర్సన్ని నమ్మే పొజిషన్లో మీరు లేరనమాట. ఓకే, అండ్ మీరు వీడియో చూసే టైంలో మీ పర్సన్ ఎనర్జీస్ ఏ విధంగా ఉండబోతున్నాయి? మీరు వీడియో చూసే టైంలో మీ పర్సన్ ఎనర్జీస్, మీ పర్సన్ ఎనర్జీస్ and me energies. Okay, bottom of the deck వచ్చి మళ్ళీ డోర్ టు రొమాన్స్ అనమాట. ఓకే, సో ఇక్కడ మీ పర్సన్ ఎనర్జీస్ ఏ విధంగా ఉన్నాయంటే ఈ పర్సన్ మీ లైఫ్లోకి రావాలి అనుకుంటున్నారండి. అందుకనే ఇక్కడ మీ లైఫ్లో ఏదో ప్రళయం, తుఫాన్ లాంటిది, స్టార్ వార్నింగ్, అంటే యూనివర్స్ మీకు ఏదో చాలా స్ట్రాంగ్ వార్నింగ్ అనేది ఇస్తున్నారండి. మళ్ళీ ఈ పర్సన్ని నమ్మి మోసపోయే ఛాన్స్ అనేది కొంతమందికి ఉంటుందన్నమాట. ఓకే, అండ్ ఈ పర్సన్ మాత్రం చాలా హ్యాపీగా ఉంటారు, తన అవసరం తీర్చుకొని మళ్ళీ వెళ్ళిపోతారనమాట. అలాంటి ఛాన్స్ కూడా ఉంటుంది. కాబట్టి be careful. Okay, and present ఈ పర్సన్ మీకు దూరంగా ఉండలేకపోతున్నారు, తన మనసులో చాలా బాధ ఉంది. అండ్ ఈ పర్సన్ మీద ఏదో చెప్పాలి అనుకుంటున్నారు. అండ్ అదంతా చూపిస్తుందండి, తను ఒంటరిగానే ఉన్నారు అండ్ మిమ్మల్ని మర్చిపోలేకపోతున్నారు. మీరు ఈ పర్సన్కి చాలా గుర్తుకు వస్తున్నారు. తన లైఫ్లో తను చాలా బాధపడుతున్నారు, హ్యాపీగా ఉండలేకపోతున్నారు. అండ్ తన లైఫ్లో మీరు కావాలి అనుకుంటున్నారు. అండ్ మీ దగ్గర ఆ కేరింగ్, ఆ లవ్ అనేది తను ప్రజెంట్ చాలా మిస్ అవుతున్నారు. కాబట్టి మీ లైఫ్లోకి రావాలి అని అనుకుంటున్నారు అనమాట. ఓకే, అండ్ ఈ పర్సన్తో మీకు ఆర్గ్యుమెంట్స్ కూడా వచ్చే ఛాన్స్ అయితే ఉంటుందండి. ఈ పర్సన్ వచ్చినప్పుడు మీరు తప్పకుండా ఈ పర్సన్తో ఏంటంటే ఆర్గ్యుమెంట్స్ పెట్టుకునే ఛాన్స్ అనేది ఉంటుందన్నమాట. దాని వలన ఇక్కడ యూనివర్స్ మీకు చాలా స్ట్రాంగ్ వార్నింగ్ అనేది ఇస్తున్నారు. ఓకే అండి, మీకు రీడింగ్ నచ్చింది అని అనుకుంటున్నాను. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. అండ్ మీ సిచ్యువేషన్కి తగ్గ మీకు పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే కాంటాక్ట్ అవ్వండి, పే రీడింగ్ ఉంటుంది. ఓకేనా, బాయ్.